ఏం చేస్తున్నావు?
చిన్న చిన్న ఆపిల్.
ఆపిల్ అట్లా తింటారా?
మరి మరి ఎట్లా తినాలి?
మమ్మీని కట్ చేయమనాలి, కట్ చేసినాక పీసెస్ తినాలి.
మరి అక్కని కోయమంటే అక్క కొత్తలేదు, అమ్మని కోయమంటే అమ్మ కొత్తలేదు.
నువ్వు అడిగావా?
అడిగా.
ఎప్పుడు అడిగావు?
ఇప్పుడే.
నువ్వు అడగలే లేదు నన్ను. అడగకముందు ఎలా చెప్తున్నావు అబద్ధం?
నేను అబద్ధమని చెప్తున్నా?
ఉమ్,
నేను అబద్ధం ఏం చెప్తలే.
ఉమ్. మరి అలా ఎవరు తింటారు తెలుసా నీకు?
తెలియదు.
మంకీ తింటుంది అట్లా.
ఆహా, మంకీ ఇంత పెద్ద పెద్దగా ఉంటుంది నోరు మంకీది.
ఉమ్, ఉమ్,
కింద చిన్నగా ఉంటుంది, కిందనే ఉంటుంది అని అని తింటుంది.
ఉమ్, ఉమ్. మంకీ అట్లా తింటుందా? మరి నువ్వు ఎట్లా తింటావు? నువ్వు అట్లా తింటావా? మరి దాన్ని ఏం నోరు అంటారు నీ నోరుని?
చిలక నోరు అంటారు.
చిలక నోరు అంటారా? చిలక నోరు అట్లుంటుందా? అంత అబద్ధం. చిలక నోరు చూసినావా నువ్వు?
చూసిన.
ఎప్పుడు?
ఎప్పుడంటే
ఉమ్.
అమ్మమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ దగ్గర.
అవునా?